హలో ఫ్రెండ్స్, నేను Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్మునైల్లో మీరు చూసినట్టు ట్రంప్ చేసినటువంటి శాంతి చర్చలపై యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కొంచెం అసంతృప్తిగా ఉన్నట్లు, అట్లాగే వారి ప్రవర్తన పైన కూడా ట్రంప్ కాస్త అసహనాన్ని ప్రదర్శిస్తున్నట్లు, రష్యా ఒక్కటే, రష్యాకు అనుకూలంగా అన్ని మిత్ర దేశాలన్నీ కూడా లేవు అని చెప్పేసి కొన్ని విషయాలు అయితే మనం ఇక్కడ ఈ వీడియోలో చర్చించుకుందాం. అట్లాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు సౌదీ అరేబియాలో కూడా చర్చలు స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడికి జెలెన్స్కీ, యుక్రెయిన్ అధ్యక్షుడైనటువంటి జెలెన్స్కీ అతని పిలుపు లేదు, నేను లేకుండా, మేము లేకుండా, మా యుక్రెయిన్ లేకుండా ఎలా మా మధ్యన సంధి కుదురుస్తారు అని చెప్పేసి ఆయన అయితే చెప్తున్నాడు. అసహనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ట్రంప్ ఏం చెప్తున్నాడంటే అసలు ఇది ఎప్పుడో పరిష్కరించుకోవాల్సిన సమస్య, అసలు ఇంత దూరం తెచ్చుకోకూడదు, ప్రతి వారం వేల మంది సైనికులు అయితే చనిపోతున్నారు, ఇది మూర్ఖత్వమైనటువంటి యుద్ధం, ఈ యుద్ధానికి అర్థం లేదని చెప్పేసి తెగి చెప్పేశాడు. ఎందుకంటే రష్యాను గురించి కానీ లేకపోతే యుక్రెయిన్ గురించి కానీ అన్ని మిత్ర దేశాలు కూడా కామన్గా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో తను ట్రంప్ అయితే ఈ చర్చలను అయితే నడుపుతున్నట్లు తెలియజేశాడు. అట్లాగే ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి యుక్రెయిన్లో జరుగుతున్నటువంటి యుద్ధాలకు నాటో వారి యుద్ధ బలగాలను కానీ సైన్యాలను కానీ ఇక పంపబోమన్నట్లుగా రష్యా వాళ్ళు కూడా చెప్పారు. అట్లాగే ఇంకోటి ఏంటంటే రష్యా వాళ్ళు ఏకపక్ష రష్యాను మాత్రమే ఏకపక్షంగా ట్రంప్ వ్యవహరిస్తున్నట్లు వాళ్ళ ధోరణి కనపడుతుందని అన్నట్లుగా యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీ అయితే కొంచెం అసహనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ పేర్లు ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి కాబట్టి కొంచెం తడబడినట్లుంది, ఏమనుకోమాకండి. కొంచెం అలవాటు అయితే, అంటే ఈ పేర్లు వేరున్నాయి, మన లోకల్ కాదు ఇది, వరల్డ్ వైడ్, అందులో వాళ్ళ పేర్లు వేరుంటాయి కాబట్టి అందుకు కొంచెం తడబడినట్లు అనిపిస్తుంది, అంతే తప్ప ఏం లేదు. ఆదరిస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు.